నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ RB Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధా గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధా గారు? ఆల్మోస్ట్ 7th June వరకు
స్తంభన అన్న, అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి 9 గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో, ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ 26 నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ 20th వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో 21 జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ 20th నుంచి 21 Jan వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా, ఆయన సో
అవ్వాలి అవ్వాలి. రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
రిట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా.
Yeah yeah
So that is direct motion. So మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకని ఆరని వేశారు, ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది.
రాశారు.
సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే 24th ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును.
సో డైరెక్ట్ మోషన్ 24th Feb నుంచి 3rd April మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే 3rd ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ 7th వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ 7thకి మనకి సింహకి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు 45 డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే kujasthambana అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే 12 రాసులు, ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి 9 గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును.
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అన్నమాట.
ఓ, రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి కదా, అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్.
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు అన్నమాట.
తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా వినాలి. ఇక kumbha rashi వారికి ఎట్లాంటి రిజల్ట్స్ వస్తున్నాయండి kujasthambana ద్వారా?
యాక్చువల్గా kujasthambana ఎక్కడ జరుగుతోంది అంటే మనకి 5వ ఇంట్లో, 6వ ఇంట్లో జరుగుతోంది. అండ్ ఆల్సో ఈయన ఏంటంటే 10th lord అయ్యాడు ఈ రాశి వాళ్ళకి, 3rd and 10th lord. So ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తుందంటే వీళ్ళకి కర్మ, అంటే చేసే కర్మలో కొన్ని ఆటంకాలు అనేవి చూస్తారు. అంటే ఏదైనా అవ్వచ్చు, కర్మ అంటే మనం చేసే పని, ఏ పని అయినా వీళ్ళకి అవ్వదు అసలు. అన్నీ ఏంటంటే కాలయాపన అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి అని చెప్పచ్చు అనమాట. అందులో ఏంటంటే మనకి కుజుడు నీచ పడినప్పుడు వీళ్ళు ఏ పని తలపెట్టినా అసలు పనులు జరగవు అని చెప్పాలన్నమాట. ఎందుకు జరగవు అంటే ఆ కరేజ్ అనేది రావాలి, ఆ అగ్రెసివ్నెస్ అనేది కొంచెం తగ్గుతుంది కనుక తప్పక వీళ్ళకి పనులు జరగవు, ఎస్పెషల్లీ రిట్రోగ్రేడ్ అయినప్పుడు అండ్ ఆల్సో నీచ పడినప్పుడు అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న తోబుట్టువులు ఉంటారు కదా, వీళ్ళ తోబుట్టువులు వాళ్ళకి బాగుంటుంది అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఫిఫ్త్లో పడుతున్నాడు, థర్డ్ లార్డ్ ఫిఫ్త్లో పడుతున్నాడు. సో కొంతవరకు గుడ్ లక్ అని చెప్పచ్చు కూడాను. అంటే చిన్న మోతాదు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time ఖర్చు అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఎప్పుడు నీచ పడినప్పుడు, సిక్స్త్ హౌస్లోకి వెళ్ళినప్పుడు. సో వీళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలు ఎక్కువ ఘోషిస్తున్నాయి ఈ స్తంభన మూల అని. అండ్ ఆల్సో వీళ్ళకి బిజినెస్ పీపుల్కి ఎస్పెషల్లీ చెప్పాలి అంటే మనకి మిథునంలో ఉన్నప్పుడు బాగుంటుంది. అంటే ఏంటంటే నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ అంటే ఫిబ్రవరి వరకు బాగుంటుంది. దాని తర్వాత కొంతవరకు బ్యాడ్ పీరియడ్ అనే చెప్పుకోవాలన్నమాట.
ఓహో.
సో దేంట్లో బ్యాడ్ పీరియడ్ అంటే కెరియర్ విషయంలో. ఫస్ట్ కెరియర్ పట్టే కదా ఈ కాలంలో మనం డబ్బు అనేది నిర్ణయిస్తున్నాం, సంపద రావడం అనేది నిర్ణయిస్తున్నాం.
యా,
సో మనకి ఖర్చు పెట్టడానికి డబ్బు ఉంటుంది కానీ అధిగమించి సేవింగ్ చేసుకోవడానికి డబ్బు ఉండదు, తక్కువ ఉంటుంది అని చెప్పాలి.
ఉండదా?
లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ కూడా మనకి ఎప్పుడు కనిపిస్తున్నాయి, ఇక్కడ ఉన్నప్పుడు, కుజుడు ఇక్కడ ఉన్నప్పుడు. సో మనం మాట్లాడేది ఒక గ్రహం గురించి అండ్ ఈ రాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో వీళ్ళు జాగ్రత్త ఎక్కడ వహించాలి అనేది ఏంటంటే ఖర్చు దగ్గర. అంటే ఏంటి, ఎలా అవుతుందో ఖర్చు తెలియదు, నీళ్ళగా ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక జాగ్రత్త వహించాలి. అట్ the same time పిల్లల పరంగా, కుటుంబ పరంగా ఖర్చులు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. అది మెడికల్ ఇష్యూ అవ్వచ్చు, వేరే అంటే స్టడీస్ బయటకు వెళ్ళి చదువుకోవడం, కొంచెం దూబ్రా ఖర్చు అనేది కూడా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో ఈ దీంట్లో చాలా జాగ్రత్తగా ఫైనాన్షియల్ ప్లానింగ్ మస్ట్ అనమాట వీళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా, అంటే పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ప్లస్ పాయింట్స్, కొంతవరకు మైనస్ పాయింట్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కాలంలో ఏది ఈజీగా అవ్వట్లే. ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఈ 8 నెలలు అని చెప్పుకోవాలన్నమాట. అలాగే వీళ్ళు రెమెడియల్ మెషర్స్ వచ్చాము అంటే పరిహారాలు చేయాలి అంటే తప్పక ఈశ్వరుడికి చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే వీళ్ళు రాహువే నమః అని కూడా చేసుకోవచ్చు.
ఆహా.
ఎందుకంటే మనం రాహు కూడా చెప్పుకుంటూ ఉంటాము. అలాగే నీలం కలర్ బట్టలు కూడా సాటర్డే సాటర్డే వేసుకున్నా కూడా కొంతవరకు అంటే ఏంటంటే ఆ ఇండికేషన్స్ అంతే, కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అండ్ ఆల్సో ఏంటంటే మనం మంగళవారం మంగళవారం కుజుడికి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కానీ, లేకపోతే దుర్గాదేవికి, ఎస్పెషల్లీ మనం కుంభానికి దుర్గా ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం, దుర్గాదేవి ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం. సో దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్.
దుర్గాదేవి ఆలయం.
ఎస్పెషల్లీ మనం కుజుడు గురించి మాట్లాడుకుంటున్నాం, దాంపత్య జీవితం, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పక ఇవి చేయవలసిందే అన్నమాట.
రైట్, అవి చేసుకుంటూ కూడా చాలా జాగ్రత్తగా, కొంచెం బ్యాడ్ పీరియడ్ అని చెప్తున్నారు కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. జస్ట్ అదే మా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీనరాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.